నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు, మద్దిరాల గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. రెండవ జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు, మద్దిరాల చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. అరుణ్ గారు, నారాయణ స్వామి గారు కూడా కోర్టులోనే ఉన్నారండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మాజీ ఎమ్మెల్సీ గారు అమ్మినేని రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం.
లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
డైలాగులు రావండి, టైం అయితే కరెక్ట్గా చెప్తాం. 18 సెకండ్లు పోతే 20 సెకండ్లు మేము చెప్పాం, 11 సెకండ్లు పోతే 15 సెకండ్లు మేము చెప్పాం.
ఓకే మణికంఠ బ్రో,
మేము ఎంత పోతే అంతే చెప్తాం. డైలాగులు సినిమాలో చూడండి.
హలో, గుంటూరు మార్కెట్ మాజీ
జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి.
గుంటూరు మార్కెట్ మాజీ చైర్మన్ మన్న సుబ్బారావు గారు కూడా దూర్పాడ వీరేశ్వర మెమోరియల్ కమిటీ స్వాగతం తెలియజేస్తున్నాం.
24 రోజులు జరిగిందనుకో 2000 చెప్తాం మేమైతే.
అరుణ్ గారు మూడవ కార్డండి, బీఆర్కేఆర్ వారి మూడవ కార్డండి, సీనియర్స్ విభాగం.
జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా రెండో జతగా ప్రదర్శనలు ఉన్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు, వారి మనవడు చంద్రకిరణ్ గారు, మైత్రాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారు మూడో జత రెడీగా ఉండాలి.
మణికంఠ బ్రో ఓకే
మేము ఒక్కడ వస్తే కాదు, మీరంతా అరిస్తే స్పీడ్ కావాలి. మీరంతా ఎంకరేజ్ చేయాలి. అందరూ ఎంకరేజ్ చేస్తేనే కూడా స్పీడ్ కావాలి.
bro. హలో, లేదు బ్రో, ఇప్పుడు రెండో జత వస్తుంది కదా, మూడోది రాసి పెట్టాను,
మూడో జత కార్యకర్తలు రెడీగా ఉండాలి.
లైవ్ ఇచ్చేసి రాస్తున్నా. అయిపోయింది.
బాబా ఫెన్సింగ్ పట్టుకోవద్దు.
4 నుంచి రాయి బ్రో, 4 నుంచి రాయి, 3 అయిపోయినాయి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. జాగు రామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. అమ్మ మహిళలు, మీకు స్టేజ్ ముందు చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వచ్చి కూర్చోవచ్చమ్మా, మీరు అక్కడ నించొని చూడవలసిన అవసరం లేదు. మహిళలందరూ కూడా అక్కడ వేదిక ముందు చైర్స్ ఏర్పాటు చేశారు.
రండమ్మ, ఇటు వచ్చి కూర్చోండి. మూడో జత బయలుదేరి రావాలి.
మూడో జత గాడి కట్టుకోవాలి. జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెండో జతగా ప్రదర్శనిస్తున్నాయి.
BLC Ongole bulls hi bro.
Prasannanjaneya Swamy ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు మనముడు చంద్రకిరణ్ గారు వజ్రాల చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా యాభై రామయ్య గారు మురికిపూడి యేసురత్నం గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నెక్స్ట్ గోపాలం బ్రహ్మయ్య గారు అండి. అవును బ్రదర్ అరుణ్.
ఒకసారి ఎంకరేజ్ చేస్తాడు సార్,
బిఎల్సి బ్రో నెక్స్ట్ కాడేనండి, మూడో కాడి గోపాలం బ్రహ్మయ్య గారు.
10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది. రావాలి, మూడో రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకంజలో ఉన్నది. యాభై రామయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు మరుడు చంద్రకిరణ్ గారు మధ్యలో చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మూడో జత వారు కాడి కట్టుకోవాలి. కాడి కట్టుకు వస్తారంటే ప్రతి వారు కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
రావాలండి, జత రావాలి, మూడో జత రావాలి.
జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జతగా మొత్తం 14 జతలు ఉన్నాయండి ఈ విభాగంలో.
గోపాలం బ్రహ్మయ్య గారు తీసుకురావాలి. వారి మనమడు చంద్రకిరణ్ గారు, మధ్యరాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారు రావాలి, త్వరగా రావాలి మీ జత.
జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
10వ కార్డు అండి.
ఏమన్నా ఫెన్సింగ్ ఎదురు ఎందుకంటే అక్కడ అటు గ్రీజ్ పూసారు, మీ బట్టలు పాడవపోతాయి.
చైతన్య సెక్యూరిటీ పంపించాడు, కూర్చోబెట్టించు. 10 లక్షలు పెట్టి మీ సౌకర్యం కోసం మేము గ్యాలరీ ఏర్పాటు చేసాం. దయచేసి ప్రేక్షక రైతు దేవుళ్ళు అందరూ కూడా గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు ధూళిపాడ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఈ ఒంగోలు జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి మూలకర్త మా ప్రియతమ నాయకులు పొన్నూరు శాసనసభ్యులు పొన్నూరు టైగర్ ధూళిపాడ నరేంద్ర కుమార్ గారికి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జాగు యామయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు, వారి మనుమడు చంద్రకిరణ్ గారు, మద్రాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారు. వారి జత రెడీగా ఉన్నాయని మూడో జత. ఆహా! కేకలేయాలా, ఉత్సాహపరచాలా? ఆహా! జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారి జత ప్రదర్శన ఉన్నాయి. ఆహా!
కిరణ్ గారు, మీ దగ్గర అందరూ కూర్చోబెట్టండి, అక్కడ ఎవరు నుంచోద్దు ప్లీజ్, దయచేసి అందరూ వెనక వచ్చి కూర్చోండి.
సమయం 5 నిమిషములు. జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జాయింట్ మీరు పక్కన ఉన్న వాళ్ళు పైకి రండి, అక్కడ ఎవరు ఉంచొద్దు ప్లీజ్. వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా రండి.
ఒకసారి ఎంకరేజ్ చేస్తాడు, చివరికి వెళ్ళిపోతామరా.
గారు మిమ్మల్ని కూడా కూర్చోమని
జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
క్లారిటీ తగ్గడం కాదు ఫ్రెండ్స్, దుమ్ములేస్తా ఉంది.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం 4 నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 168 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ వెనుకంజలో ఉన్నారు.
రామకృష్ణ గారు ఆర్కే బుల్స్ వారు 10వ కాడండి,
స్టేజ్ మీద ఎవరు ఉంచొద్దండి ప్లీజ్, కూర్చోండి.
10వ కాడి.
గోపాల్ గారు కూర్చోండి,
ఫెన్సింగ్ టచ్ చేయొద్దు. గ్యాలరీకి ముందు మీరు నుంచుంటే గ్యాలరీలో కూర్చున్న వారికి ఎలా కనిపిస్తుంది?
రమణారెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి.
అర్థం చేసుకోవాలి మీరు, అట్లా ఉండకూడదు.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు మనమడు చంద్రకిరణ్ గారు, మధ్యరాల ముప్పాల మధ్యరాల చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 168 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము 3 నిమిషములు ఉన్నది. ఆహా,
గోపాల బ్రహ్మయ్య గారు మీ జత రావాలి.
రాజు రామయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు. ఆహా, అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 168 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
లేడీస్ లోపల పంపించండి.
ఆహా, ఒకసారి ఎంకరేజ్ చేస్తాను, చివరికి ఎవరైనా వెళ్ళిపోతారు. ఆహా, సమయం 2 నిమిషములు ఉన్నది.
చూశారు కదా ఫ్రెండ్స్, దుమ్మెలా లేస్తుందో.
అవును, మీకు చెప్తున్నారు కదా, టార్గెట్స్ మనం వదిలేయాలి.
కాశీ గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు రేపు సీనియర్స్ విభాగం అండి.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
సీనియర్స్ విభాగంలో మూడో జత అండి, మూడో కాడి.
తిరిగి ఈ రౌండ్ లో 168 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ లో 168 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
మూడో జత రావాలి, తీసుకురావాలండి, త్వరగా రావాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
బుచ్చి చౌదరి గారు వేదిక అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మళ్ళీ బుచ్చయ్య చౌదరి గారు వేదిక మీదకి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఓకే
సమయము 1 నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో 168 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే 168 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 168 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆహా, సమయము పూర్తయినది.
ట్రాక్టర్ లైన్లో ఉంది, బండ పాయింట్లో పెడుతుంది. మీరు ట్రాక్టర్ సహా బయటికి తీసుకెళ్ళాలి. మూడో కాడి వారు రావాలి, త్వరగా రావాలి. నాలుగో జత రెడీగా ఉండాలి.
జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. వారి జత లాగిన దూరము 2170 అడుగుల 7 అంగుళములు. 2170 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత రావాలండి.
మన ఈ ప్రదర్శన.